ఈ ఇసుక ప్రదేశంలో వీళ్ళు ఎట్లా ఉంటున్నారో ఏంటో, నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కానీ వీళ్ళు ఉంటున్నారంటే చాలా గ్రేట్ అండి. జాన్ ఇక్కడ పాయింట్ చూపించాడు. జాన్ ఇక్కడ పాయింట్ చూపించేసరికి ఈ అమ్మాయి అయితే మంచిగా డ్యాన్స్ చేయడం మొదలెట్టింది. అమ్మాయి అంటే అమ్మాయి కాదండి, ముసలావిడే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. And welcome back to my channel. నా వెనకమాల ఉన్న వైట్ మ్యాన్ పేరు జాన్ లీచ్. అతను సౌత్ ఆఫ్రికన్. అతనికి ఇక్కడ ఒక ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్ గురించి అతనే చెప్తాడు.
The organization that I represent here is Waymakers Mission Zambia, and with me over here is Teddy, and he's our treasurer. He's coming with us. He will speak and interpret on behalf of us. What I enjoy here is we have a League of Nations. There's Luvali, I'm living here in this country now, but I'm a South African. And behind that camera we have India. All right, all of Zambia is in a serious drought at the moment. But the West Bank suffers because there's no infrastructure on the West Bank. So what we're doing is we're going to go and have clean water boreholes installed. Srujala has already done 32 boreholes for us. They're going to do another 23 boreholes this year. So we are grateful for the good work that Srujala does for us.
మేము ఇప్పుడు పంటూని అయితే క్రాస్ అవుతున్నాం. చిన్న షిప్లో పెట్టాం కార్ని, క్రాస్ అయినాం ఆల్రెడీ, పైకి వస్తున్నాం. ఆ రివర్ జంబేజీ రివర్, అది జంబేజీ రివర్ చూపించాలంటే అది కాపీ రైట్స్ పడుతున్నాయి, అందుకే నేను వీడియోని స్కిప్ చేశాను. సో ఇప్పుడైతే మేము సైట్లు చూడడానికి అయితే వెళ్తున్నాం. జానే తన వెహికల్ని తను డ్రైవ్ చేస్తాడు, డ్రైవర్ని అయితే పెట్టుకోడు. ఇప్పుడైతే మనం విలేజ్కి అయితే రీచ్ అయినాం. ఇక్కడే మనం బోర్ వేయాలి. ఇప్పుడు జాన్ సైట్ డిసైడ్ చేస్తాడు. కాకపోతే మనం ఇసుకలో 4x4 అయితేనే డ్రైవింగ్ నడుస్తుంది, మామూలు నార్మల్ వెహికల్స్ అయితే నడవు. మేమైతే మొత్తానికి సైట్కి అయితే వచ్చేసినాం. ఇక జాన్ కొన్ని ఫోటోలు తీసుకుంటున్నాడు. ఈ విలేజ్లో హోమ్స్ చూసారు కదా ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ వర్షం పడితే ఇది మొత్తం వాటరే ఉంటుంది. కానీ వీళ్ళేమో చిన్న పడవలతో యూజ్ చేసి టౌన్కి అయితే వస్తాము అని చెప్తున్నారు. తను ఈ విలేజ్ హెడ్ మ్యాన్ కెన్నీ అతనితో మాట్లాడి ఈ సైట్ ఎక్కడ అని డిస్కషన్ చేసుకుంటున్నారు. అయితే కెన్నీ నువ్వు ఎక్కడ పాయింట్ పెట్టుకున్నా సరే టాయిలెట్ నుండి ఒక 50 మీటర్ల దూరం ఉండేటట్టు చూసుకో అంటే, ఎందుకంటే టాయిలెట్ ఇప్పుడు ఇక్కడ ఇసుక కదండి, వీళ్ళు బుంద తీసుకొని టాయిలెట్ అందరూ యూజ్ చేస్తారు. సో మళ్ళీ ఆ వాటర్ బోర్లో దిగుతాయి అని చెప్పేసి 50 మీటర్ల దూరం అయితే పెట్టమని అంటున్నారు. సరే, ఇప్పుడైతే మనం సైట్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. ఇల్లు చూసిర్రు కదా, చిన్న పూరిల్లు. ఇప్పుడు మనకి వర్షం పడితే ఎట్లా ఉంటుందో ఒకసారి మీరే ఆలోచించుకోండి. మొత్తం వాటర్ నిలబడిపోతాయి ఈ గ్రౌండ్ మీద. అట్లాంటిది ఇల్లు, అట్లా ఇల్లు కట్టుకున్నారు. మరి ఇది ఉంటుందో ఊడిపోతుందో అన్నట్లుగా ఉంది. వీటికి లోపల ఇప్పుడు ఆ పూరు గుడిసె పెట్టారు కదండి, దాని లోపల కర్రలు ఏమి ఉండవు ఇక. జస్ట్ అట్లా ఇటుకరాళ్ళతోని పెట్టి చేసేసారు. ఇప్పుడు మన ఇసుకలో నడతానికి అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంది. తప్పదు, మనం మన పని మనం చేసుకోవాలంటే నడవాల్సిందే. ఇప్పుడైతే మేము సైట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. ఈ సైటు ఇప్పుడు మనం ఇక్కడే డ్రిల్లింగ్ చేయాల్సింది. జాన్కి ఈ లొకేషన్ నచ్చింది. టాయిలెట్ కూడా అది దూరంగా ఉంది, 50 మీటర్లు వస్తుంది. సరే, ఇక్కడ పాయింట్ అయితే ఇక్కడ డిసైడ్ చేసేయండి అని చెప్పి ఆ విలేజ్ హెడ్ మ్యాన్కి అయితే జాన్ చెప్పిండు. జాన్ చెప్పింది కెన్నీ అతనికి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మొత్తం ఈ చుట్టుపక్కలంతా క్లీన్ చేసుకోమని, తొందరలోనే వచ్చి వీళ్ళు డ్రిల్లింగ్ చేస్తారు, మీకు బోర్ వేసి పెడతారని. ఇక జాన్ చెప్పిన మాటలు వినంగానే ఈ అమ్మాయి అయితే ఆనందం తట్టుకోలేక డ్యాన్స్ చేయటం మొదలెట్టింది. ఈ అమ్మాయి కాదు, ఆ అమ్మాయి అంటే అమ్మాయి కాదు, ముసలావిడే. చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఇక డ్యాన్స్ చేయడం మొదలెట్టింది. వాళ్ళతో పాటు జాన్ కూడా. ఈ సైట్ మనకి ఇచ్చిన 22 సైట్లలో ఇది లాస్ట్ది అండి. అన్నీ అయితే నేను క్యాప్చర్ చేయలేదు. లాస్ట్ సైటు ఇక్కడ కెన్నీ ఈ మట్టి దిబ్బలన్నీ, ఇసుక దిబ్బలన్నీ క్లీన్ చేసుకోమని చెప్తాడు. క్లీన్ చేసుకుంటే మనం అక్కడ పాయింట్ పెట్టాలి డ్రిల్లింగ్ చేయడానికి. మొత్తం వీళ్ళందరూ కమ్యూనిటీ వాళ్ళు. పిల్లని చూసారు కదా, ఆమె అండర్ 18 ఇంకా చిన్న పిల్లని ఎత్తుకుని వచ్చింది. ఇక్కడ వాల్యూ లేదండి లేడీస్కి వాల్యూ లేదు. ఫస్ట్ మన ఇండియన్స్ ఇచ్చిన రెస్పెక్ట్ అయితే ఇవ్వరు. ఎవడెవడో కడుపు చేసిపోతాడు, ఇంకా వానికి తండ్రి ఎవడో తెలియదు. ఇక అమ్మాయి వాడిని పెంచి పోషించాలి. ప్రెగ్నెంట్ చేస్తారు, పెళ్లి చేసుకోరు, వదిలేసి వెళ్ళిపోతారు. సేమ్ అదే ప్రాబ్లం ఎక్కువగా ఉంది ఇక్కడ. గవర్నమెంట్ అయితే వీళ్ళని ఎక్కువగా పట్టించుకోదు. ఇట్లానే ఎవరొకరు వచ్చి ట్రస్ట్ ఉంటే ట్రస్ట్ ద్వారా బోర్లు ఇవ్వాలి, లేదనుకుంటే కౌన్సిల్ రిలీజ్ చేస్తుంది ఎప్పుడుకో 5-6 రిలీజ్ చేస్తుంది, అంతకు మించి ఎక్కువ రిలీజ్ చేయదు. ఈ పిల్లలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ బోర్ పడుతుంది అనేసరికి వాటర్ లేవు వాళ్ళకి. ఇక్కడ మన షావెల్ చిన్న గుంటలాగా చేసుకొని గుంటలో నీళ్ళు అయితే తాగుతున్నారు. ఇప్పుడు దగ్గరలో అయితే లేదు, నేను వీడియో తీసి వీడియోలో పెడదామంటే, కానీ పాత వీడియోస్లో అయితే ఉంది. ఒకసారి మీరు చెక్ చేయండి, మన ఛానల్లో ఉంది ఆ వీడియో కూడా. కెన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడంతో వీళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. స్కూల్కి వెళ్ళాల్సిన టైంలో వీడు ఇక్కడ డ్యాన్స్ చేస్తాడు.
స్కూల్కి కూడా లేదండి, స్కూల్కి కూడా వెళ్తలేదు. ఇవి ఇప్పుడు ఆ పిల్ల చాలామంది స్కూల్కి కూడా వెళ్తలేదు, ఎందుకంటే డబ్బులు లేవు స్కూల్కి వెళ్ళడానికి. సేమ్ మన లెక్కనే బుక్స్ కొనుక్కోవాలి, డ్రెస్ కొనుక్కోవాలి, ఎడ్యుకేషన్ మాత్రం ఫ్రీయే, ఎడ్యుకేషన్ మాత్రం ఫ్రీయే. కాక వీళ్ళందరూ వాళ్ళ ట్రెడిషనల్ సాంగ్ అయితే పాడుతున్నారు ఆనందంతో. సరే వినండి, నేను ఇంకా వాయిస్ ఏం చెప్తలేదు. చాలామంది అంటూ ఉంటారు ఏజ్ జస్ట్ నెంబర్ అని. జాన్ ఈ వయసులో కూడా తానే డ్రైవింగ్ చేసుకుంటాడు, వాళ్ళతో పాటు డ్యాన్స్ చేస్తాడు. ఇంత ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుందో. ఏదైనా ఓల్డ్ అండ్ ఓల్డ్ ఓల్డేనండి. ఈ వయసులో మనం, ఆ వయసులో మనం అట్లా చేయలేం. ఇంత ఇప్పుడు బిలో 30 ఉండే మనం ఇసుకలో నడవడానికి నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కానీ జాన్ ఈ వయసులో కూడా డ్యాన్స్ మంచిగా వేస్తాడు. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేస్తారనుకుంటున్నా, అలానే సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నా. మేమైతే మళ్ళా రిటర్న్ అయిపోయినాం, వెనక్కి వెళ్ళిపోతున్నాం టౌన్కి. ఇక్కడ నుండి ఒక 100 కిలోమీటర్స్ అయితే ఉంటుంది టౌన్కి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching, thank you so much, love you guys.